ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా జనాల అభిప్రాయం ఎలా ఉంది అన్నది అంతా ఆలోచించాల్సిన విషయమే. కూటమి పాలన మీద జనాల అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్న ఆసక్తి ఉంటుంది. కూటమి పాలనలో సూపర్ 6 హామీలు అయితే ఇప్పటిదాకా నెరవేరలేదని అంతా అనుకుంటున్నదే. అభివృద్ధి విషయం తెలుసుకుంటే ఇంకా ప్రకటన స్థాయి నుంచి ఆచరణలో అడుగులు పడలేదని అంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలు అత్యంత వెనుకబడినవి. ఇక్కడ ప్రగతి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాల్సి ఉంటుంది. రాజకీయంగా చూస్తే ఏడాది కాలంలో కూటమి పార్టీల మధ్య విభేదాలు కూడా ఉన్నాయని అంటున్నారు. దాంతో చాలా చోట్ల వర్గపోరు వచ్చిందని అంటున్నారు. ఈ క్రమంలో తాజాగా ఒక సర్వే అయితే ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో కూటమి వీక్గా ఉందని పేర్కొనడం సంచలనం రేపుతోంది. ఆ సర్వే చేసిన వారు 2024 ఎన్నికల్లో కూటమి అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఘంటాపథంగా చెప్పిన వారే కావడం విశేషం. విజయనగరం జిల్లాలో బొబ్బిలి, రాజాం అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే కూటమి బలంగా ఉందని ఆ సర్వే చెబుతోంది. మిగిలిన చోట్ల ఎన్నికల తరువాత నెమ్మదిగా వర్గపోరులో చిక్కుకుందని అంటున్నారు. ప్రజలలో కూడా అసంతృప్తి పెరుగుతుందని ఆ సర్వే చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 2019 ఎన్నికల్లో మొత్తం 9 అసెంబ్లీ సీట్లు, ఒక ఎంపీ సీటుని వైసీపీ స్వీప్ చేస్తే 2024లో కూటమి స్వీప్ చేసింది. అలాంటి చోట ఇప్పుడు రాజకీయంగా కూటమి పట్టు తప్పుతోందా అన్నదే అంతా తర్కించుకుంటున్నారు. కూటమి మేల్కోవాల్సిన తరుణం ఇదే అన్నట్లుగా ఆ సర్వే పేర్కొందని అంటున్నారు. మరోవైపు దేశభక్తి గురించి ఉత్తుత్తి మాటలు చెప్పమంటే ఏపీ నేతలు కోటలు దాటేస్తారు. అబ్బో తమకు మించిన దేశభక్తులు లేరని ఉపన్యాసాలు దంచికొడుతుంటారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేశభక్తి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కేవలం నైతిక మద్దతు తప్ప తెలంగాణ ప్రజాప్రతినిధుల్లా జాతీయ రక్షణ నిధికి విరాళం ఇవ్వాలన్న కనీస ఆలోచన కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆలోచించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. భారత్ పాక్ మధ్య భీకరపోరు సాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఉత్తుత్తి మాటలతో జరిగేదేమీ లేదు. దేశానికి ఆర్థికంగా, హార్దికంగా దన్నుగా నిలవాలి. ఆ పని తెలంగాణ సర్కార్, అక్కడి ప్రజాప్రతినిధులు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. 2 రోజుల క్రితం భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా, అలాగే ప్రతి త్రివిధ దళాల వెంట తామున్నామనే సందేశాన్ని పంపుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత జాతీయ రక్షణ నిధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నెల జీతాన్ని విరాళంగా ప్రకటించారు. అలాగే సహ ప్రజాప్రతినిధులు, పార్టీ సహచరులు, పౌరులందరూ కూడా విరాళంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర సివిల్ సర్వీస్ డిప్యూటీ కలెక్టర్ సంఘం కూడా ఒకరోజు వేతనాన్ని విరాళంగా ప్రకటించింది. రాజకీయంగా ఎన్ని విభేదాలున్నా ఇలాంటి సమయాల్లో జాతీయ సమైక్యతను చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఉత్తుత్తి ప్రశంసలతో సరిపెట్టడం ఆశ్చర్యం కలిగిస్తోంది. పవన్ కళ్యాణ్ అయితే నైతిక మద్దతు ఇవ్వాలని కోరారు. జనసేన తరపున దేశంలోని పలు ప్రసిద్ధ ఆలయాల్లో పార్టీ ఎమ్మెల్యే నేతృత్వంలో పూజలు నిర్వహించాలని ఆదేశించడం విశేషం.
అలాగే క్రైస్తవ ధర్మాన్ని విశ్వసించేవారు చర్చిల్లో, ఇస్లాం ధర్మాన్ని ఆచరించేవారు మసీదుల్లో ప్రార్థనలు చేపట్టాలని పవన్ కోరారు. ఇలాంటివి ఓకే. కానీ తెలంగాణ ప్రజాప్రతినిధుల్లా ఆర్థికంగా దేశానికి అండగా నిలవాలన్న ఆలోచన ఏపీ అధికార ప్రతిపక్ష నేతలెవరికీ ఎందుకు రాలేదన్నదే ప్రశ్న. దేశభక్తి అంటే ఆ విషయమై తియ్యటి మాటలు చెప్పడం మాత్రమే కాదు, దేశానికి తామేం చేయగలమో దాన్ని భక్తిశ్రద్ధలతో చేయడం అని వీళ్లకు ఎవరు చెప్పాలి? తెలియని వాళ్ళకైతే చెప్పొచ్చు, నటించే వాళ్ళకి ఎవరైనా ఏం చెబుతారనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.